ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రమైన అహోబిళంలో వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వణికించే చలిపులిని కూడా లెక్క చేయకుండా భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని వైకుంఠ ఉత్తర ద్వారాల గుండా దర్శించుకున్నారు. దేవస్థానం నిర్వాహకులు భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. తెల్లవారుజామున మూడు గంటల నుండే భక్తుల రద్దీ ప్రారంభమైంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే శ్రీమతి భూమా అఖిలప్రియ తెల్లవారుజామునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎగువ దిగువ అహోబిళం క్షేత్రాలను ఆమె దర్శించుకున్నారు. ఆలయ వేద పండితులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అనంతరం గోత్రనామాలతో పూజలు నిర్వహించి శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని, రైతులు పాడి పంటలు సమృద్ధిగా ఉండి వారి కుటుంబాల్లో ఆనందం వెల్లివిరియాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించినట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాకు తెలిపారు. రానున్న రోజుల్లో అహోబిళ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేస్తామని, ఎగువ అహోబిళంలో రోప్వే ఏర్పాటు కృషి చేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ వివరించారు. అహోబిళంలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో రూరల్ సీఐ దాది మురళీధర్ రెడ్డి గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.